రోజు రోజుకి దేశం ఏ విధంగా తయారవుతుంది అంటే, నియంత పరిపాలన కొనసాగకపోతే ఈ విధంగానే తయారవుతుంది. చైనాలాగా మనము కూడా నియంత పాలన ప్రవేశపెడితే ఒక్కొక్కడు ఎవడు కూర్చోవలసిన దగ్గర వాడు కూర్చుంటాడు, ఎవడు ఏ పని చేయాలో ఆ పని ఖచ్చితంగా అంతవరకు చేసుకుని వెళ్ళిపోతాడు. లేకపోతే దేశం ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశం విధంగా ప్రవర్తిస్తుంది దేశంలో. ముఖ్యంగా ఈ కేరళలో ఉన్నటువంటి వేర్పాటువాదులు, మణిపూర్లో ఉన్నటువంటి వేర్పాటువాదులు, కశ్మీర్లో ఉన్నటువంటి వేర్పాటువాదులు దరిద్రం. ప్రతి రాష్ట్రంలో కూడా వేర్పాటువాదులు తయారవుతున్నారు ఈ దేశంలో. ఇప్పుడే నరేంద్ర మోదీ గారు కశ్మీర్లో కొంతమంది వేర్పాటువాదుల్ని పండబెట్టేశారు. మణిపూర్లో కూడా ఇప్పుడు రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టారు. కేరళకు కూడా రాష్ట్రపతి పాలన రాకపోతే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. లేకపోతే క్రిందటి సంవత్సరం కూడా హమాస్ సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళ యొక్క ఉగ్రవాదుల యొక్క ఫోటోలతో ఏనుగులపై ఊరేగించారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. కేరళలోని పాలక్కడ్లో ఏనుగులు ఊరేగింపు వివాదాస్పదమైంది. హమాస్ నేతల చిత్రపటాలతో పట్టుకుని ఊరేగింపు చేయడం ఇందుకు కారణమైంది. ఏటా నిర్వహించే త్రిధాల ఫెస్ట్ సందర్భంగా చోటు చేసుకున్న ఈ ఘటనపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అటు భాజపా కూడా తీవ్ర స్థాయిలో మండిపడింది. త్రిధాల ఉత్సవాల్లో భాగంగా పాలక్కడ్లో ఏనుగులు ఊరేగింపు నిర్వహించారు. ఈ క్రమంలో కొందరు యువకులు హమాస్ నేతల చిత్రపటాలు పట్టుకుని ఏనుగులపై కూర్చున్నారు. స్థానిక ఎమ్మెల్యే, మంత్రి ఎంబి రాజేష్ సహా ఇతడి కాంగ్రెస్ నేత, మాజీ ఎమ్మెల్యే వీటి బలరాములు పాల్గొన్నారు. దీనికి విమర్శలకు దారితీసే ఈ సంఘటనలు అయితే జరిగాయి. కేరళలో గతేడాది జరిగిన ర్యాలీలో హమాస్ నేతలు వర్చువల్గా పాల్గొనడంపై రాష్ట్ర భాజపా మండిపడింది. ఇదే విషయాన్ని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కె సురేంద్రన్ ప్రస్తావిస్తూ అప్పట్లో ఎల్డీఎఫ్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పుడు హమాస్ ఉగ్రవాదులను కీర్తిస్తూ ఏనుగులపై ఊరేగించారని, వీటి ద్వారా ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారని ప్రశ్నించారు. దీనిపై ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఎందుకు మౌనంగా ఉంటున్నారని పేర్కొన్నారు. ఆయన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే రాజీనామా చేసి పరాజయం అయినట్లు అంగీకరించాలన్నారు. పినరయి విజయన్ కూడా అంతే, లెఫ్టిస్ట్ వాదులైన కమ్యూనిస్టులు, ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ హిందుత్వవాదానికి వ్యతిరేకం. సరే, హిందుత్వవాదానికి వ్యతిరేకమైతే అది మీ అభిప్రాయం. కానీ ఉగ్రవాదుల్ని పోషించాల్సినటువంటి అవసరం మీకేంటి? పాకిస్తాను, బంగ్లాదేశ్, హమాస్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులతో మీకేంటి సంబంధం? ఒకడేమో పార్లమెంట్లోనే జై పాలస్తీన్ అంటాడు, జై పాకిస్తాన్ అంటాడు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకుంటే మళ్ళీ దౌర్జన్యం, మైనారిటీలపై దౌర్జన్యం అంటున్నారు. ఇది ఏ విధంగా దారితీస్తుంది? అసలు దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి?